హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు రమాదేవి. నేను ఈరోజు పెసరపప్పును రొట్టె చేస్తున్నాను. తీపి పెసరపప్పు రొట్టె. ముందుగా పెసరపప్పు ఒక అర్ధగంట సేపు నానబెట్టుకొని, పెసరవేలు నానే లోపల ఈ నీళ్లు కొద్దిగా ఉడికించుకుంటే జొన్న పిండి లేకి వేడి నీళ్ళు వేచే సరిపడంత సాల్టు, బాగా కాంచి పెట్టుకున్న వేడి నీళ్ళు, పిండి బాగా ముద్దకు వచ్చినంత వరకు ఇలా గట్టిగా కలుపుకొని జొన్న పిండి తడిపేదానిక పెసరపప్పు నానింటుంది. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసి పెసరపప్పు నానింది. దీంట్లోకైతే ఏం వేయలేదండి, ఊరికే పెసరబ్యాళ్ళు, నానబెట్టుకున్న పెసుళ్ళు. నేనైతే కొన్నే వేసాను, మీకు సరిపడాన్ని వేసుకోవచ్చు. 2 గ్లాసులు నీళ్ళు కుక్కర్ మీద పెట్టేసి, ఇంకా కుక్కర్ మీద అంటున్నా, పొయ్యి మీద పెట్టేసి ఈ పెసరపప్పు అయ్యే లోపల జొన్నలు రొట్టెలు కాల్చేస్తే సరిపోతుంది. కుక్కర్ నేనేమో కొన్ని కొన్ని పెసరబ్యాళ్ళకు ఇంత పెద్ద పప్పు కుక్కర్ పెట్టాను పొయ్యి మీద.
ఏం చేస్తున్నావమ్మా?
ఏం చేస్తున్నా, మా కుక్కర్ మీద రిబ్బన్లు ఇసిరి చేస్తున్నా. మామూలుగా బడి పోయేటప్పుడు ఈ చాలా ముడుచుకుపోయింటాయి కదా ఇట ఇట, అందుకే కుక్కర్ పప్పు కుక్కర్ మీద ఇసిరి పెట్టాను అవసరం లే.
కిచిడి చేస్తాను.
పప్పు కుక్కర్ మీద వేసేస్తే ఈ శాకానికి రిబ్బన్ బాగా వస్తుంది. చాలా మంది బడిపోయే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఇలా ఇలా పప్పు కుక్కర్ మీద ఇచ్చిరి చేసుకోవచ్చు. ఇట ఇట వస్తుంది రిబ్బన్ ఇచ్చిరి చేసినాక. టయానికి పోయేటప్పుడు మనం ఇచ్చిరి పెట్టే పెట్టి లేకుండా పప్పు ఏమైనా కూరలు పాడు ఇంట్లో వేసినప్పుడు దీని మీద రిబ్బన్ ఇట్ట అనొచ్చు. ఇలా ఉన్న రుబ్బన ఇలా వచ్చిందనమాట, వేడికి ఇచ్చిరి చేసినట్టు వచ్చింది. అందుకే ఎవరన్నా పప్పు కుక్కర్ మీద ఇచ్చిరి చేసుకుంటే ప్లీజ్ ఒక కామెంట్ పెట్టండి. చూడనా లోహితు, దానను దానను చదువుకున్నాం రా నన్ను, ఎండల కాలం కదా ఒకసారి కూర్చొని ఇద్దరం చదువుకున్నప్పుడు చించుకుంటా బుక్లన్నీ అంటున్నాడు లోహిత్. దానను ఇంకా కొంచెం వెనక్కిరా. ఇక్కడ వాళ్ళ అత్త సకీనత్త పిలుస్తుంది, సకీనత్త లోహితు అని.
కూర్చోనా?
గుర్రబొమ్మ తీసుకురా, గుర్రబొమ్మ లోహిత్ నాను. అక్క ఒక 10 నిమిషాలు నాకు కానీ టైం ఇచ్చే మొత్తం సింపేసి నేను ఆ బుక్లన్నీ సింపేసి ఆడ పెడతా స్వప్నక్క అంటున్నాడు వైద్య. ఏది నాన్న తీసుకున్నావా? బో చదువుకుంటున్నాడు బో. హాయ్ చెప్పినా హాయ్, 2 పేపర్లతో హాయ్ అట. ఇసురుకోండి ఎండల కాలము అని చెప్తున్నాడు కరెంట్ లేనప్పుడు. లోహితు నానా
ఇందా ఇందా.
సకిన ఎత్తుకుంటాను ఉండుతా, నేను చదువుకుంటా అంటే ఫుల్గా చదువుకుంటున్నా అంటున్నా. బా పేపర్లన్నీ ఆడ వేసి చూడు ఎట్లా ఆడుకుంటున్నారో ఏమో.
లోహితమ్మ అన్నీ వేసింది.
ఆ పిల్లోని మీదికి చెప్తావా నాన్న? ఆ లోహిత్కి ఏం తెలుసు పేపర్లు అక్కడ ఇక్కడ వేసేది. చూడు బుద్ధిగా పేపర్ తీసి మళ్ళా బుక్
మా లోహిత్ అమాయకుడు. అమాయకుడి మీద అబద్ధం చెప్తావే.
నాన్న చూడు అటు చదువుకోవాలంట, అటు చదువుకోవాలంట. నువ్వేమన్నా చదువుకున్నావా? చించినాడు నాన్న. కోతి
కోతి కోతి కోతి.
నువ్వు ఏం కావాలో కోతి నీకు?
కోతి పో, కోతి.
నీళ్ళు తీసుకొని పనికాడికి పోతున్నాడు. ఇంకా వాళ్ళ ఆయనకు నీళ్ళు ఇచ్చిరాని పోతున్నాడు సగినకు గుర్రబొమ్మ మీద.
నాన్నకి నీళ్ళు ఎద్దు ఫీల్ అవుతాంటే
యాడ పాపం నీళ్ళే లేవు అక్కడ.
గుర్రం మీద, గుర్రం బండి మీద ఎక్కి పీ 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 పని పోతాడు.
పా అట పోవాలంట. బా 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 బా.
మళ్ళీ ఇట.
నేను పోతాను.
దా, అమ్మకి రొట్టె తిన్నా అమ్మ రొట్టె.
దో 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 ఎక్కడ చూసావు?
ఇదో కోతి, కోతి వచ్చింది.
ఇది కోతొచ్చింది. మా లోహిత్ కోత వచ్చిందని కిటికీలో ఉంటే చూస్తున్నాడు, అంటున్నాడు కోత వచ్చిందని. ఏది నాన్న కోతి? అట మీద అట. పెసరబ్యాళ్ళు అయితే ఉడికినాయి. నేనైతే దీంట్లో ఏం వేయలేదు, ఉత్త పెసరబ్యాళ్ళు మాత్రమే ఉడకబెట్టేశాను. దీంట్లోకి సరిపడంత బెల్లం, పెసరపప్పు అంతా దీంట్లోకి వేసేస్తే ఈ లోపల రొట్టె చేస్తే ముందుగా గోళం పెట్టేసిన పొయ్యి మీద. నేనైతే మెత్తని క్లాత్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నానబెట్టుకున్న జొన్న పిండి. నాకైతే అసలు ఎప్పుడైనా రొట్టె అయితే నేను చేయలేదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం రొట్టె చేస్తున్నాను. నేనైతే రొట్టె పిండి ఇలా దీంట్లో పెట్టి పైన ఒక తడిగుడ్డ పెట్టేసి రొట్టె తడుతున్నా. ఇలా వచ్చింది రొట్టె. వేడి వేడిగా జొన్న రొట్టెలు రెడీ ఫ్రెండ్స్. దీనిలోకి పెసరపప్పు, తీపి పెసరపప్పు.